నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు ఒక మంచి క్లీనింగ్ టిప్ చెప్పబోతున్నానండి. లాస్ట్ వీడియోలో నేను చెప్పిన పూజా సామాగ్రిని ఈజీగా శుభ్రం చేసుకోవడం ఎలా అనే క్లీనింగ్ టిప్ మీకు అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. అలాగే ఈరోజు నేను మీకు చిమ్నీ ప్లేట్ని ఈజీగా ఎలా శుభ్రం చేసుకోవాలో కూడా చూపిస్తానండి. మనము ఎలాంటి శ్రమ లేకుండా ఈ చిమ్నీ ప్లేట్ని చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. ఈ టిప్ తెలియకముందు నేను కూడా చాలాసార్లు ఈ చిమ్నీ ప్లేట్ క్లీనింగ్ చేస్తూ వేలు కట్ చేసుకొని చాలాసార్లు రక్తదానం కూడా చేయాల్సి వచ్చిందండి. కానీ ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో ఈ చిమ్నీ ప్లేట్ని చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూశారు కదండి మా చిమ్నీ ప్లేట్ని. దీన్ని క్లీన్ చేసి దాదాపుగా సిక్స్ మంత్స్ అయ్యి ఉంటుందండి. ఇంత జిడ్డు పట్టిన చిమ్నీ ప్లేట్ని కూడా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇది మనము సింక్ బ్లాకేజ్ క్లీనింగ్ కోసము ఉపయోగించే పౌడర్ అండి. ఇప్పుడు ఈ పౌడర్తోనే మనము చిమ్నీ ప్లేట్ని సులభంగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బాగా మరిగించిన వేడి నీటిని చిమ్నీ ప్లేట్ మీద వేస్తున్నానండి. నెక్స్ట్ నేను సింక్ బ్లాకేజ్ క్లీనింగ్ పౌడర్ని ఈ చిమ్నీ ప్లేట్ మీద చల్లుకుంటున్నానండి. ఈ చిమ్నీ ప్లేట్ని క్లీన్ చేసేటప్పుడు మనము చేతులకి గ్లౌజులు వేసుకుంటే మంచిదండి. లేదంటే క్లీనింగ్ చేసేటప్పుడు ఈ వాటర్ డ్రాప్స్ చేతి మీద పడినప్పుడు చిమచిమ అంటూ మండుతూ ఉంటుందండి. ఇలా ఈ పౌడర్ని మొత్తము చిమ్నీ ప్లేట్ మీద చల్లుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పక్కన ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనము ఇంట్లో యూజ్ చేయకుండా పక్కన పడేసిన టూత్ బ్రష్ ఒకటి తీసుకునేసి ఇలా సింపుల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా రబ్ చేస్తూ క్లీన్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. నేను కూడా ఈ టిప్ని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ని మీరు చేయొద్దు. ఇలా ఈ చిమ్నీ ప్లేట్ని క్లీన్ చేస్తున్నప్పుడు గ్లౌజులు కానీ లేదా వేస్ట్ కవర్ కానీ ఏదైనా చేతికి కంపల్సరీగా వేసుకొని తర్వాతే క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు ఆ వాటర్ డ్రాప్స్ చేతుల మీద పడటం వల్ల మండుతున్నట్లు అనిపిస్తుందండి. అందుకే కంపల్సరీగా గ్లౌజులు వేసుకొని క్లీన్ చేసుకోండి.
రెగ్యులర్గా చిమ్నీ ప్లేట్ని క్లీన్ చేసుకునే వాళ్ళు స్క్రబ్బర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ టూత్ బ్రష్తోనే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. చెప్పాను కదండి, మా చిమ్నీ ప్లేటు క్లీన్ చేసి దాదాపుగా సిక్స్ మంత్స్ అయ్యి ఉంటుంది. అందువల్లే నేను స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా క్లీన్ చేసుకునే వాళ్ళకి టూత్ బ్రష్తోనే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ గ్యాప్స్లో క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా నిదానంగా చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికి మాత్రమే మనకు కొంచెం టైం పడుతుంది, మిగతాదంతా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, రెండు వైపులా డిఫరెన్స్ మీకే చాలా బాగా తెలుస్తుంది. ఈ టిప్ని నాకు మా ఆడపడుచు చెప్పిందండి. ఈ టిప్పు తెలియనంత వరకు ఈ చిమ్నీ ప్లేట్ని క్లీన్ చేయడానికి నేను చాలా కష్టపడేదాన్ని. ఈ టిప్ తెలిసిన తర్వాత చాలా అంటే చాలా ఈజీగా చిమ్నీ ప్లేట్ని ఫైవ్ మినిట్స్లోనే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. నాకు తెలిసి శ్రావణ మాసంలో అందరూ పిండి వంటలు, నైవేద్యాలు అంటూ ఎన్నో రకాల వంటలు చేసే ఉంటారు కదండి. ఈ టైంలోనే అందరికీ ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందని నాకు అనిపించిందండి. నేను ఇది జెన్యున్గా ఇస్తున్న రివ్యూ అండి. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి రిజల్ట్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఈ చిమ్నీ ప్లేట్ని మొత్తము క్లీన్ చేసుకున్న తర్వాత మనము ముందుగా మరిగించి పెట్టుకున్న హాట్ వాటర్ని ఈ చిమ్నీ ప్లేట్ మీద గ్యాప్లలో కూడా మొత్తంగా పోసుకోవాలండి. ఈ చిమ్నీ ప్లేట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు వైపులా అటువైపు ఇటువైపు తిప్పుతూ గ్యాప్లో కూడా ఈ హాట్ వాటర్ని వేయడం వల్ల మనం క్లీన్ చేసుకున్న మురికి మొత్తము కిందికి వెళ్ళిపోతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా హాట్ వాటర్ని వేస్తున్నప్పుడు మనము చిమ్నీ ప్లేట్ని క్లీన్ చేసుకున్న ఆ రిజల్ట్ అనేది మీకు కళ్ళ ముందే ఎంత బాగా తెలుస్తుందో. అసలు ఇది మన జిడ్డు పట్టిన చిమ్నీ ప్లేటేనా లేదా కొత్త చిమ్నీ ప్లేటా అని మనకే డౌట్ వచ్చే విధంగా మెరిసిపోతూ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ చిమ్నీ ప్లేటు ఎంత షైనింగ్గా కనిపిస్తుందో. ఇంకా మనము ఈ చిమ్నీ ప్లేట్ క్లీనింగ్ కోసము ఎక్కువగా డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక ట్వంటీ థర్టీ రూపీస్లోనే ఈ చిమ్నీ ప్లేట్ని ఇలా తల తల మెరిసిపోయేలా మనము క్లీన్ చేసుకోవచ్చు. చూశారు కదండి, నా చిమ్నీ ప్లేటు అద్దంలా మెరిసిపోతుంది. ఇంకా నా ఫేస్ కూడా అందులో కనిపిస్తుందేమో అన్నంతగా మెరిసిపోతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.